అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIES స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం ఐదు కిలోమీటర్ దూరంలో, మనకి మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్కి కేవలం రెండు వందల మీటర్ల దూరంలో అనంతవరపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. రెండు ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చాయన్నమాట. ఫస్ట్ వచ్చేసరికి మనకి నూట ఎనభై ఎనిమిది పాయింట్ ముప్పై మూడు గజాల ల్యాండ్ అనమాట అండి. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో చూడొచ్చు మీరు, బస్ స్టాండ్ కూడా రైల్వే స్టేషన్ కి చాలా దగ్గరగా వస్తుందండి. అలాగే మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. ఇప్పుడే మనకి ఇటువైపు అపార్ట్మెంట్స్ ఈ విధంగా డెవలప్ అవుతున్నాయండి. సో మనకి సిటీ ప్రైమ్ లొకేషన్ లో కాబట్టి, కార్పొరేషన్ కాబట్టి ఫ్యూచర్ లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుందండి ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్ లో గజం పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు చొప్పున సేల్కి అనేది వచ్చిందండి. అంటే ముప్పై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి బ్యాంక్ ఆప్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి అది ముప్పై ఐదు లక్షలు కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో దీని పక్కనే మనకి నూట రెండు గజాల ల్యాండ్ కూడా ఉందన్నమాట. సో అది మనకి నార్త్ ఫేసింగ్ లో ఉండే ప్రాపర్టీ అండి. అది మనకి ఇప్పుడు కేవలం పంతొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చాయన్నమాట. సో మనకి రెండు కలిపి మనకి దాదాపుగా నాలుగు వందల గజాల ల్యాండ్ అనమాట అండి. మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే రెండు కలిపి యాభై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ఇది సిటీ ప్రైమ్ లొకేషన్లో కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా చాలా బాగుంటుందండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.